శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత నాలుగవ అధ్యాయం రెండవ శ్లోకాన్ని ఈవేళ మనం భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. ఏవం పరంపరా ప్రాప్తం యమం రాజర్షయో విదుః సకాలే నేకమహత యోగో నష్టః పరం తప. ఓ అర్జున, ఈ ప్రకారముగా పరంపరగా వచ్చిన ఈ నిష్కామ కర్మ యోగమును రాజర్షులు తెలుసుకొనిరి. ఇది చాలా కాలము గడిచినందువలన ఆ యోగం ఇప్పుడు లోకమున అదృశ్యమైనది, అనగా ప్రచారములో లేకుండా ఉన్నది. అంతేకాని ఈ నిష్కామ కర్మయోగము అనేది ఇది ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకపోయేటువంటిది కాదు. ఎందరో మహనీయులు నిష్కామ కర్మయోగము ద్వారానే తరించి ఉత్తీర్ణులైరి. రాజర్షయ అని చెప్పినందువలన రాజు ఆధ్యాత్మ విద్య యొక్క అనుభూతి కలిగి ఉండినప్పుడు రాజర్షి అగును. అనగా రాజత్వము ఋషిత్వము రెండును గలవాడు రాజర్షి అనబడును. పూర్వం అనేక మంది రాజులు ఈ పరమార్థ విద్యను గ్రహించి రాజర్షులుగా మారిరి. ఋషిహి అనునది ఒక బిరుదు, దానిని ఎవరైనాను పొందవచ్చును. ఆధ్యాత్మ జ్ఞానమును చక్కగా సాధించినచో సామాన్య మానవుడు కూడా మహర్షిగా మారిపోగలడు. అందుకే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అని చెప్పారు. నిష్కామ కర్మయోగమును అవలంబించి ఇంద్రియములను జయించి మనస్సును స్వాధీనపరుచుకొని కామాదులను విసర్జించి ఆత్మానుభవమునందగలుగువాడే ఋషిత్వమును పడసినట్లగును. ఋషి అంటే ఇంతే కానీ ఇంకేదో పెద్ద పెద్ద గడ్డాలు పెంచుకొని గడ్డములు పెంచుకొని వస్త్రధారణ కాషాయ వస్త్రములు ధరించి ఎక్కడో గుహల్లో అరణ్యాల్లో కూర్చొని చేయవలసినటువంటి పని కాదు ఇక్కడ. ఋషి అనగా ఎట్లా ఉంటాడు అనే విషయాన్ని మనకిక్కడ క్లారిటీగా ఇచ్చాడు.
పూర్వమెందరూ రాజుల ఆ ప్రకారం ఆచరించి రాజర్షులు కాగలిగిరని ఇట వచ్చింపబడినందువలన ఎన్నియో కార్యకలాపములు, విశ్లేపములు, వ్యవహారములు గల రాజులే ఇట్టి విద్యను సాధింపగలిగినప్పుడు ఇక తక్కిన వారి విషయము చెప్పనేలా అని కొచ్చిన మార్కిచ్చాడు మనకిక్కడ. ఇప్పుడు మన వాళ్ళు కొందరు అంటూ ఉన్నటువంటి మాటలకి, పూర్వము మన ఋషులు చేసినటువంటి మార్గానికి ఎలాంటి పొంతనలు లేవు. రాజ్య పరిపాలన చేసేటువంటి చక్రవర్తులకే సమయము దొరికి ఈ యొక్క బ్రహ్మ విద్యని అవలంబించినప్పుడు సామాన్యుడికి సమయం దొరకదు అనే మాట హాస్యాస్పదంగా ఉంటుంది. తమకు అనేక కుటుంబ వ్యవహారములు ఉన్నాయి అనే పదం వాడుతూ ఉంటారు మన వాళ్ళు. ఉద్యోగం పనులు ఉన్నాయి అంటూ ఉంటారు, వ్యవసాయ కార్యక్రమములు ఉన్నాయి అంటూ ఉంటారు. అందుచేత ఆధ్యాత్మిక సాధనలు నొనర్చుటకు ఏమాత్రము తీరిక లేదు అనే మాటని వాడుతూ ఉంటారు. అన్నీయు వదిలిన సన్యాసులకే అది సాధ్యపడుననియు మాలాంటి వారికి అది సాధ్యపడదు అనే మాటలు వాడుతూ ఉంటారు. ఆ వాక్యము సత్యదూరమైనది, అసత్యమైనటువంటి పలుకులే కానీ అవి సత్యమైనటువంటి సత్యవాక్కు కాదు. ఈ శ్లోకము రుజువు చేసింది ఈ విధంగా: రాజునకు లేని వ్యవహారముల గృహస్థులకుండునవి. కావున ఆ పూర్వకాలపు రాజుల వలె సర్వలను నిష్కామ కర్మ యోగాది పరమార్థ సాధనలను అనుష్ఠించి తరించవచ్చును. ఈ శ్లోకము రాజర్షులు తెలుసుకొనిరి అని చెప్పబడినందున తక్కిన వారు కూడా తెలుసుకొనలేదని అర్థము కాదు. రాజర్షులే తెలుసుకున్నారు, తక్కిన వాళ్ళు తెలుసుకోలేదు అని అర్థము కాదు ఇక్కడ. ఆ కాలమున దానిని ఆచరించు వారిలో రాజులు ప్రధానులై ఉండిరి. అందుచేత మరియు అర్జునుడు కూడా రాజు అయి ఉన్నాడు కదా, కాబట్టి అర్జునుడిని ఉద్దేశించి చెప్పినటువంటి మాట ఇది. అర్జునుని ద్వారా యావత్ ప్రపంచమునకు తెలియచేసినటువంటి సత్యవాక్కు ఇది. కావున రాజులు ప్రధానులై ఉండిరి మరియు అర్జునుడు కూడా రాజే కాబట్టి ఆ విధంగా అర్జునుడు ద్వారా మనందరికీ కూడా తెలియపరిచాడు భగవానుడు. పూర్వక రాజుల యొక్క ఆ మార్గమును అనుసరించుటలో అతనికి కష్టతరమైనదేదియు ఉండదని తెలుపుట కొరకును అట్లు చెప్పి ఉండవచ్చును అని కూడా మనం భావించవలసి ఉంటుంది. నష్ట అను పదమునకు పూర్తిగా నశించిపోయినది అను అర్థము కాదు. కాలగర్భమున పరశురాముడు రాజులను వధించుట మొదలగు అవాంతర పరిస్థితులచే రాజర్షులెరిగిన ఆ బ్రహ్మ విద్య యొక్క నిష్కామ కర్మయోగము యొక్క ప్రచారము లోకమున సన్నగిల్లినదని అర్థము. కానిచో పై శ్లోకమునందే ఈ యోగము అవ్యయం అనగా నాశరహితమైనది అని చెప్పిన దానికి వ్యాఘాతము కలుగును కదా. పరమాత్మ ఎట్లు శాశ్వతుడు, అతనిచే సృజింపబడిన ధర్మమును శాశ్వతమైనది అగును. కావున దుర్మార్గాన్ని నశింపజేసి సన్మార్గాన్ని పెంపొందింపజేసి మహర్షులందరూ కూడా ఎందరో తరించిరి. ఈనాటి కాలములో కూడా గురు సాంప్రదాయములో ఉన్నటువంటి గురువులందరూ కూడా రాజర్షులు, రాజయోగము మనది అంటూ ఉన్నారు. ఆనాటి కాలములో భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి తెలియచేస్తూ యావన్ మందికి ఇదొక రాగి తామ్రం పైన రాసి చేసి వెళ్ళారు. వస్త్రధారణ ధరించాల్సినటువంటి అవసరము లేదు, ఏదో సన్యాసం ధరించి కాషాయ వస్త్రం ధరించాల్సినటువంటి అవసరం లేదు, ఏ వస్త్రమైనా ధరించవచ్చు, ఏ కులములైనా జన్మించి ఉండొచ్చు, వర్ణభేదము లేదు, వస్త్రభేదము లేదు, వయోభేదము లేదు. అందరికీ కావలసినది ఒక్కటే, నిష్కామ కర్మ యోగాచరణ. సామాన్య మానవుడు నుండి రాజుల వరకు కూడా తరించవచ్చు. సత్య అన్వేషణలో సంపన్నుడైనటువంటి వాడు, నిజ దైవమును ఎరిగి గృహములో ఉన్నవాడు రాజర్షియే, రాజయోగినే, ఇందులో ఏమాత్రము అనుమానము లేదు అని మనకిక్కడ తెలియబడినది. అందుచేత ఈనాడు అచల సాంప్రదాయములో ఉన్నటువంటి సద్గురుమూర్తులు అందరూ కూడా వస్త్రధారణకు ప్రాముఖ్యత ఇవ్వకుండా సామాన్య మానవుడుగానే ఉంటూ, గృహస్థుడై ఉంటూ, గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ నిష్కామ కర్మయోగ ఆచరణులై లేనివారై, నిజమును ఎరిగిన వారై, సత్య దైవాన్ని తెలుసుకున్న వారై ఉన్నారు. ఇది అచలోయం సనాతన, ఏనాటి నుండో ఈ సృష్టి పుట్టక ముందు నుండి ఉన్నటువంటి సత్యదైవం అది. ఈ సృష్టి పుట్టక ముందు ఉన్నది, ఈ సృష్టి అంత ప్రళయ కాలములో లయమైనప్పుడు ఉంటుంది, సృష్టి మళ్ళీ పుట్టినప్పుడు ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమానాలలో ఎప్పుడు కూడా ఉండేటువంటిది సత్యదైవం. ఆ దైవాన్ని ఎరిగినటువంటి వారే రాజర్ష యోగులు, రాజయోగులు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.